This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mahashivratri వేడుకల్లో పూజల్లో పాల్గొనడం ద్వారా భక్తులకు శివుని ఆశీస్సులు ఏ విధంగా అందుతాయి అనేది ప్రముఖ వేద పండితుడు లక్ష్మీ గణపతి శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
శివరాత్రి అంటే ఈశ్వరుడు అంటేనే నారుద్రో రుద్రమర్చయేత్, ఈశ్వరుని మించిన దైవం లేదు. అంటే వెంకటేశ్వర స్వామి కూడా పరమేశ్వర స్వరూపమే, ఈశ్వర స్వరూపమే, అమ్మవారు కూడా ఈశ్వర స్వరూపమే. కానీ ఈశ్వరుడికి శంకరాచార్యులు వారు శివానందలహరి సౌందర్యలహరి అనే గ్రంథంలో శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని చెప్పి ఒక శ్లోకాన్ని చెప్పారు. అంటే ఈశ్వరుడికి అమ్మవారు పక్కన ఉంటేనే ఆయనకు ఆనందం, అంచేతే అర్ధనారీశ్వరుడయ్యాడు. అటువంటి అర్ధనారీశ్వర స్వరూపమైన ఉమాశంకర స్వామి వారి దేవాలయంలో ఈ భక్తులు ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఆ భక్తులందరికీ కూడా సమస్త ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, సమస్త ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు ఇస్తాడు. ఏ రకంగానయ్యా ఐశ్వర్యం అంటే డబ్బే ఐశ్వర్యం కాదు, వాహనాల ఐశ్వర్యం కాదు, జీవితం అంతా కూడా సాఫీగా ముందుకు వెళ్ళడానికి, జీవితాంతంలో ఏ విధమైన ఈతి బాధలు లేకుండా సుఖ జీవనయానం చేయడానికి ఆ పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇస్తాడు. ఆ భక్తితోటే గ్రామ ప్రజలందరూ కూడా నాస్తికులైనా సరే ఉమాశంకర స్వామి దేవాలయం కట్టిన తర్వాత పరిపూర్ణమైన ఆస్తికత్వం పొంది ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉన్నారు.